Hi viewers, welcome to Market Maddy. ఈరోజు నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ ఎలా పర్ఫామ్ చేశారనేది ఒకసారి మనం చెక్ చేసుకుందాం. నిఫ్టీ ఫస్ట్ బాగా కిందకి వెళ్ళింది, తర్వాత భారీగా రికవర్ అయింది. ఆ, నిఫ్టీ టీసీఆర్ ఆల్రెడీ చేంజ్ అయింది కా- చేంజ్ అయింది కాబట్టి మనకి అంటే two two four one seven is T C R దాంది. సో అది చేంజ్ అయింది కాబట్టి మన లైవ్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆల్రెడీ తెలుస్తూ ఉంటుంది అది టీసీఆర్ ఏంటని, బ్యాంక్ నిఫ్టీ టీసీఆర్ ఏంటని, మిగతా స్టాక్స్ టీసీఆర్ ఏంటని అది క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. సో అది ఆల్రెడీ టీసీఆర్ కన్నా కింద ఉంది కాబట్టి అది it it was struggling almost, అంటే బాగా కిందకి వెళ్ళి ఒక హండ్రెడ్ అండ్ ట్వంటీ పాయింట్స్ వరకు కిందకి వెళ్ళి మళ్ళీ రికవర్ అయి పైకి వస్తున్నది. సో రేపు టీసీఆర్ క్రాస్ అవుతుందా, బ్రేక్ అవుతుందా, ఇటువంటి క్వశ్చన్స్ మాత్రం వస్తాయి మనకి. సో దానికన్నా ముందు నేను ఫస్ట్ మీకు చెప్పాలనుకుంటే ఏంటంటే మనకు candlestick chart patterns indicators మీరు ఏదైతే వాడుతున్నారో దానికి ఈక్వలెంట్గా మనం ఈ కా- మన ఈ ట్రెండ్ లెవెల్ చార్ట్స్ ఏదైతే ఉన్నాయో అది ఆల్రెడీ మేము we are just giving it మీకు ఈ వారం అంటే థర్స్డే, ఫ్రైడే మళ్ళీ హాలిడే ఉంది కాబట్టి థర్స్డే కల్లా ఆ, మేము వెడ్నెస్డే కానీ థర్స్డే కానీ ఇస్తాం అనుకుంటున్నాము. కానీ ఈ వారం ఆల్రెడీ హాలిడే ఉంది కాబట్టి మోస్ట్ వారు నెక్స్ట్ మండే నుంచి మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ we will be giving this ఈ ఈ చార్ట్స్ అయితే మేము ఇస్తాం కంపల్సరీగా. ఈ ట్రెండ్ లెవెల్ చార్ట్స్ యొక్క అడ్వాంటేజ్ ఏంటంటే మీరు ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ ఫస్ట్ మీరు చూస్తున్నది ఇక్కడ మీరు క్యాండిల్స్టిక్ చార్ట్ చూస్తున్నారు. క్యాండిల్స్టిక్ చార్ట్స్లో నేను మీకు ఫైవ్ మినిట్స్ నార్మల్లీ అందరూ పెట్టుకునేది ఫైవ్ మినిట్స్ క్యాండిల్ పెడతారు టైం ఫ్రేము. పెట్టిన తర్వాత మీకు త్రూ అవుట్ the day మీకు ఇ- ఇలా ఇలా ఉంటుంది. మీకు దీంట్లో మీకు ఎక్కడ ఓపెన్ అయింది, అసలు ఎక్కడ బ్రేక్ అవుతుంది, ఎక్కడ మీరు పొజిషన్ తీసుకోవాలి, ఎక్కడి నుంచి రివర్స్ అవుతుంది, ఇటువంటివి మీకు ఆ, పెద్ద క్లారిటీ ఉండవు. దానికోసం మీరు ఏం చేస్తారంటే పక్కనున్న ఇవి ఇవి వాడుకుంటారు, లేదంటే ఈ ఇండికేటర్స్ ఉన్నాయి కదా ఇవి వాడుకుంటారు. ఇవి వాడుకునేదును వాటి ఆ, ఏదో ఒక ఇండికేటర్ వాడుకునేదును మీకు నచ్చిన ఇండికేటర్ ఏదైతే ఉంటుందో అది వాడుకునేదును దాన్ని దాన్ని బేస్ చేసుకునేదును ఇది క్రాస్ అయితే ఓపెన్, ఇది బ్రేక్ అయితే ఇదని చెప్పిన ఫైవ్ డేనో ట్వెల్వ్ డే లెవెన్ డేనో లేదంటే ట్వంటీ డేనో ఏదో సంథింగ్ వాడుకుంటారు. ఇంటర్డేకి mostly five day moving average వాడతారు అందరూ. వాడు ఏదైనా ఆ చార్ట్ పెట్టుకునేదను మీరు ఏదో ఒకటి డెసిషన్ తీసుకుంటారు. ఏ- ఈ మామూలుగా జరిగేది ఇది ఇప్పటివరకు. ఇది నిఫ్టీకి సంబంధించింది. అలానే మీకు బ్యాంక్ నిఫ్టీ నిఫ్టీ బ్యాంక్కి సంబంధించింది తీసుకుంటే మీరు నేను మీకు అంటే జస్ట్ ఒక నాలుగైదు ద- తీసుకొని దాన్ని మన దాంతో కంపేర్ చేసి చెప్తాను మీకు. ఇది నిఫ్టీ బ్యాంక్ ఆ, సంబంధించిన ఫైవ్ మినిట్స్ క్యాండిల్ ఇది ఈ రోజుది. ఈరోజు చూడండి, ఈరోజు చూడండి మీకు నిఫ్టీ బ్యాంక్కి సంబంధించింది. అదే మార్నింగ్ ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత most of the time open పైనే ఉంది, స్లోగా పైకి వెళ్తున్నది. ఇది కొనాలా వద్దా అనే కన్ఫ్యూజన్లో ఉంటారు. ఎందుకంటే మీ క్యాండిల్స్ తర్వాత ఈ రెడ్ క్యాండిల్, ఈ వరుసగా రెడ్ క్యాండిల్స్ వచ్చాయనుకోండి కిందకి వెళ్ళిపోతున్న ఉద్దేశంతో సెల్ చేస్తారు. ఇక్కడ చూడండి వరుసగా నాలుగు క్యాండిల్స్ రెడ్ అవి సెల్ చేస్తారు.
కానీ మీకు తర్వాత ఎలా ఉంటుందని దాని మీద మీకు అంటే ఎక్కడ వరకు వెళ్తుందనేది ఐడియా ఉండదు. ఇది బ్యాంక్ నిఫ్టీకి సంబంధించింది. తర్వాత మీకు స్టాక్స్ ఏమైనా ఉన్నాయో అది మనం ఒకసారి చెక్ చేసుకుందాం. ఈ ఈ ముందు ఈ రెండు చెక్ చేసుకుందాం మనం ఒకసారి, ఈ రోజుకి ఎలా ఉంటుందని చెప్పని మనం ఒకసారి చెక్ చేసుకుందాం దీంట్లో. తర్వాత స్టాక్స్లో ఫర్ ఎగ్జాంపుల్ మనకి రిలయన్స్ ఎలా ఉందనేది ఈరోజు చూసుకుందాం. మనం రిలయన్స్ ఒకసారి చెక్ చేసుకుందాం. రిలయన్స్ రిలయన్స్ చార్ట్ ఎలా ఉంటుంది మీకు అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, రిలయన్స్ ఈరోజు వన్ డే మనం సెలెక్ట్ చేసుకుంటే ఇది మీ five day moving average, five sorry five day five five minutes time frame ఇది. ఇది పైన అప్ ఉంది, ఎక్కడ ఓపెన్ అయిందో తెలియదు మీకు. ఇది కిందకి వెళ్ళిపోతుందని చెప్పి అనుకుంటారు, సడన్గా అది పైకి వస్తుంటుంది, మళ్ళీ పైకి వచ్చేది ఇక్కడికి వచ్చింది, దాని లో టచ్ అయింది మీకు. ఇది లో almost two four two four two nine seven two దగ్గర టచ్ అయింది, అది క్లోజ్ అయింది almost two nine nine seven దగ్గర క్లోజ్ అయింది. ఇది జనరల్గా ఈ ఈ రోజు సంబంధించింది, రిలయన్స్ సంబంధించింది. ఇంకా లాస్ట్ ఇంకేదైనా బాగా పడ్డ స్టాక్ ఏదైనా ఉంటే అది మనం చెక్ చేసుకొని తీసుకుందాం. పడ్డ స్టాక్ ఏదంటే మన మన దాంట్లో ఈరోజు వరస్ట్ ఫాల్ స్టాక్ ఏముందో అది చూసుకునేది మనం చెక్ చేసుకుందాం మనం. ఇవి మన మన సిగ్నల్స్ ఇవి. దీంట్లో ఈరోజు వరస్ట్ ఫాల్ బజాజ్ ఫైనాన్స్ చూడండి, ఆల్మోస్ట్ రెండు వందల యాభై పాయింట్లు పడిపోయింది బజాజ్ ఫైనాన్స్. ఇవి పెరిగిన stocks S B I, Sun Pharma, H D F C bank, ఇవన్నీ మన మనం ఇచ్చే స్టాక్స్ ఇవి. ఏవి అప్ ఉన్నాయి ఏవి డౌన్ ఉన్నాయని మీకు ఇక్కడ తెలుస్తుంటుంది. దాంట్లో మనం ఇచ్చిన స్టాక్స్ ఇవి. దీంట్లో మీకు for example Bajaj finance stock తీసుకుందాం. బజాజ్ ఫైనాన్స్ స్టాక్ తీసుకుంటే దాంట్లో మీరు చూడండి, ఇక్కడ మనం బజాజ్ ఫైనాన్స్ లెటర్స్, ఈ బజాజ్ ఫైనాన్స్ చార్ట్ చూడండి మీరు వన్ డే ఈ రోజు కదా, ఈ రోజు చార్ట్ చూడండి, ఫైవ్ మినిట్స్ టైం ఫ్రేమ్ ఇది. ఇది వరుసగా పడతానే వస్తుంది, కానీ ఎక్కడి వరకు పడుతుంది ఏంటి అనేది మీకు ఐడియా ఉండదు. దానికోసమని మీరు ఇండికేటర్స్ అవన్నీ వాడతారు, రెసిస్టెన్స్ అండ్ సపోర్ట్స్ అంటే ఈ విధంగా తల తలబద్దలు కొట్టుకుంటారు. ఇది జనరల్గా మీరు ఇప్పటి వరకు వాడుతున్న స్టాక్స్. ఇప్పుడు ఇదే స్టాక్స్ని మన ట్రెండ్ అనాలిసిస్ చార్ట్స్లో, మన ట్రెండ్ లెవెల్ చార్ట్స్లో చూస్తే మీకు ఎలా ఉంటుంది అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. ఇది now will shift to our trend analysis charts. మీరు ఇక్కడ చూస్తున్నారు మన live charts, trend trend level charts ఎలా ఉంటాయని చెప్పని. ఈ చార్ట్స్లో మీకు ఏంటంటే అడ్వాంటేజ్ మెయిన్, ఫస్ట్ మీకు ఎక్కడ ఓపెన్ అయిందని తెలుస్తుంది. మీకు చూడండి twenty two thousand three seventy one point two five దగ్గర మీకు నిఫ్టీ ఓపెన్ అయింది. ఇది ఎవ్రీ టెన్ ఫిఫ్టీన్ సెకండ్స్కి మీకు రిఫ్రెష్ అవుతూ ఉంటుంది లైవ్లో చార్ట్స్. దీంట్లో one minute time frame, ten minutes time frame, One hour time frame, fifteen minutes time అటువంటి చెత్త ఉండనే ఉండదు. డైరెక్ట్గా అసలు మీరు ఆ- ఆ టైం ఫ్రేమ్ ఎందుకు పెట్టారు అనేది ఏంటంటే బ్యాక్ టెస్టింగ్లో మీకు వన్ అవర్ టైం ఫ్రేమ్ ఇటువంటి సెలెక్ట్ చేసుకునేది వెనక్కి పోయి చూసుకునే దానికి. మన దాంట్లో బ్యాక్ టెస్టింగ్ ఉండదు. మనం అన్ని ప్రొజెక్టెడ్ లెవెల్స్ ఉంటాయి. అంటే ముందు ఎలా జ- ఉంటుంది అనే లెవెల్స్ మన దగ్గర ఉంటాయి. ఇప్పటివరకు జరిగింది ఏంటంటే వెనకేం జరిగింది అనేది గత నలభై ఏళ్ళ నుంచి స్టాక్ మార్కెట్ జరిగింది ఏంటంటే వెనక ఏం జరిగింది, ఆ ఈ స్ట్రాటజీ వెనక వర్కౌట్ అయిందా లేదా చూసుకొని అది వర్కౌట్ అయితే దాన్ని ఇలా పెట్టుకుందాం అని చెప్పిన ఉద్దేశంతో అంత back testing based stock market analysis ఇప్పటి వరకు. కానీ మనదొక్కడిదే ప్రొజెక్టెడ్, అంటే ఇప్పుడు ఇలా ఉంది, ఇ- ఈ- ఈ రోజు ఇలా ఉంది, నెక్స్ట్ ఫ్యూ డేస్ ఎలా ఉంటుంది అనేది, నెక్స్ట్ ట్రెండ్ ఎలా ఉంటుంది అనేది మనం మాత్రమే ప్రొజెక్ట్ చేయగలం. అది అనాలిసిస్ మంది. చూడండి, మార్నింగ్ ఓపెన్ అవ్వగానే మీకు ఈ లెవెల్స్ ఆటోమేటిక్లీ ఫామ్ అయిపోతాయి. ఎక్కడ ఓపెన్ అయింది అనేది మీరు చెక్ చేసుకోండి. Two two three seven one దగ్గర ఓపెన్ అయింది. మార్నింగ్ ఓపెన్ అయిన తర్వాత మీకు మోస్ట్ ఆఫ్ the time అది కింద ఉన్నింది. అది three two two three seven one అంటే ఆల్మోస్ట్ నైన్ ఫార్టీ ఫైవ్ వరకు టూ టూ త్రీ సెవెన్ దగ్గర క్రాస్ అయ్యేదానికి ట్రై చేసింది. క్రాస్ కాలేదు. అది నేరుగా ఎక్కడికి వచ్చింది చూడండి, టూ టూ త్రీ ఫోర్ ఫైవ్కి వచ్చింది, టూ టూ త్రీ ట్వంటీకి వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ కింద ఈ మధ్యలో two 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 almost two nine two. ఈరోజు లో ఎంత చూడండి, two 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 six nine కదా, almost two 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 nine two అది అ- దానికన్నా కిందకి వెళ్ళింది. అక్కడి నుంచి మళ్ళీ క్రాస్ అయింది. క్రాస్ అయిన తర్వాత మళ్ళీ పైకి వచ్చి చూడండి, ఇక్కడ ఇక్కడ ఒకసేపు ఆగినట్టుంది మనకి ఫీడ్. తర్వాత అది దాటిన తర్వాత మీకు చూడండి two two three two zero అది టచ్ అయింది. ఇక్కడ ఆల్మోస్ట్ దగ్గర దగ్గర మీకు ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి two two three two zero cross అయింది. క్రాస్ అయిన తర్వాత అక్కడి నుంచి నేరుగా ఓపెన్ దగ్గరకు వచ్చింది. ఓపెన్ క్రాస్ అయ్యేది నేరుగా టీసీఆర్ దగ్గరికి వెళ్ళింది. T C R is two two four one seven is T C R. అక్కడ క్రాస్ అయ్యి అక్కడి నుంచి టచ్ అయ్యేది ఆల్మోస్ట్ కిందకు వచ్చేసింది. ఇక్కడ మీకు ఎల్టీపీ రన్నింగ్లో మీకు కనిపిస్తూ ఉంటుంది. సో ఇప్పుడు ఈ నిఫ్టీకి సంబంధించిన చార్ట్ ఇది ఈరోజు ఇంటర్డే చార్ట్. సో మీరు ఇప్పుడు నిఫ్టీ ట్రెండ్ ఎలా ఉంది తెలుసుకోవాలనుకున్నారు అనుకోండి, జ- డైరెక్ట్గా దీని మీద కొట్టిన స్టాక్ ట్రెండ్ అని కొట్టండి. కొట్టంగానే మీకు నిఫ్టీ ట్రెండ్ ఎలా తెలుసు, ఎలా ఉందని తెలిసిపోద్ది మీకు. చూడండి, ఇప్పుడు మీకు నిఫ్టీ ట్రెండ్ అంటే ట్రెండ్ విత్ టీసీఆర్ లెవెల్తో ఎలా ఉంటుంది అనేది మీకు క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. ఇది ఇంటర్డే చార్ట్ ఆఫ్ నిఫ్టీ. ఇక్కడ చూడండి మీకు టీసీఆర్ లెవెల్ అంటే Nifty two two four one five is T C R, కరెక్ట్గా అక్కడ వరకు వెళ్ళింది. ఫోర్ వన్ సెవెన్ అని చెప్పాను నేను, two two four one five is T C R అక్కడ వరకు వెళ్ళింది. అక్కడి నుంచి టీసీఆర్ కిందే ఉన్నింది. సో రేపు మార్నింగ్ మీరు ట్రేడ్ చేసుకోవాలని చెప్పంటే అది క్లోజ్ అయింది. ఎక్కడ క్లోజ్ అయింది? Two two three five six కదా. ఇది లాస్ట్ టిక్ కదా. ఇది యావరేజ్ ట్రేడింగ్ యావరేజ్ ఎంత ఉంటుంది అనేది మనం will just check it up. Average ఎంతలో క్లోజ్ అయింది అనేది మనం చూసుకుందాం. ఇప్పుడు అప్డేట్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో మీరు చెక్ చేసుకుంటే చూడండి, ఇది నిఫ్టీకి సంబంధించింది. ఇప్పుడు నిఫ్టీకి సంబంధించింది. అలానే మీరు బ్యాంక్ నిఫ్టీ చూసుకోవాలనుకోండి, bank Nifty trend and intraday రెండు చూసుకోవాలనుకోండి, ఇక్కడ క్లిక్ కొడితే మీకు స్టాక్ లిస్ట్ ఉంటాయి. దీంట్లో బ్యాంక్ నిఫ్టీ చెక్ చెక్ చేసుకోవచ్చు. ఇది బ్యాంక్ నిఫ్టీకి సంబంధించింది. బ్యాంక్ నిఫ్టీ చూడండి, మార్నింగ్ ఓపెన్ అయింది forty seven thousand two sixty five దగ్గర ఓపెన్ అయింది. అది కొద్దిసేపు కిందకి వెళ్ళి తర్వాత ఇమ్మీడియట్లీ బౌన్స్ బ్యాక్ అయింది. అప్పటి నుంచి అసలు కిందకే రాలేదు. ఫార్టీ సెవెన్ థౌసండ్ త్రీ ట్వంటీకి వెళ్ళింది, తర్వాత forty seven thousand three seventy సిక్స్కి వెళ్ళింది, తర్వాత forty seven thousand five one సిక్స్కి వెళ్ళింది, తర్వాత forty seven thousand six fifty సెవెన్కి వెళ్ళింది. అక్కడ స్ట్రగుల్ అవుతూ స్ట్రగుల్ అవుతూ forty seven thousand five eighty దగ్గర క్లోజ్ అయింది, ఫైవ్ ఎయిటీ వన్ దగ్గర క్లోజ్ అయింది. సో దీని టీసీఆర్ లెవెల్ చూసుకుంటే మీకు ఇది ఆల్రెడీ అప్ ట్రెండ్లో ఉంది bank Nifty. So forty seven thousand four sixty is దాని టీసీఆర్, దానిపైన క్లోజ్ అయింది. సో రేపు ఒకవేళ ఓపెన్ అయినా సరే అది డైరెక్ట్గా forty seven thousand eight sixty eight దగ్గరికి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. అది కూడా కానీ క్రాస్ అయితే forty seven thousand two ninety ఫైవ్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది జనరల్గా దీనికి సంబంధించింది. ఈరోజు ఎక్స్పైరీ అయింది ఫిన్ నిఫ్టీ ఎక్స్పైరీ అయింది కదా, ఫిన్ నిఫ్టీ కూడా ఒకసారి చూపిస్తాను. దీంట్లో చూడండి, ఫిన్ నిఫ్టీ ఫిన్ నిఫ్టీకి సంబంధించింది ఇది చూడండి. ఇంటర్డే ఈరోజు two zero nine zero two దగ్గర ఓపెన్ అయింది. Two zero nine zero two దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత అక్కడి నుంచి almost most of the time అక్కడే ఉన్నింది. తర్వాత almost one twelve forty five ఆ టైంలో సడన్లీ పెరిగింది, two nine nine fifty seven వరకు వెళ్ళింది. అక్కడి నుంచి లాస్ట్లో ఫాల్ వచ్చేది almost to two zero eight five four దగ్గర క్లోజ్ అయిపోయింది. దీని టీసీఆర్ లెవెల్ చూసుకుంటే two zero nine zero two is దాని టీసీఆర్. అది అది దానికన్నా కింద ఉంది. రేపు అది క్రాస్ అవుతుందా లేదా అన్నది క్వశ్చన్. క్రాస్ అయితే పెరుగుతుంది, లేదంటే తగ్గుతుంది. ఇది జనరల్గా మన ఫిన్ నిఫ్టీకి సంబంధించింది. తర్వాత మీకు will go to Reliance దీనికి వెళ్దాం మనం. ఇది మనం మనం ఒక చార్ట్కి వెళ్తున్నాం, అంటే ఒకటే చార్ట్లో మనకి కనిపించేదానికి ఎలా ఉంటుంది అనేది ఒకసారి చెక్ చేస్తున్నాం. ఇక్కడ మనకు one chart, two charts, trend chart అని త్రీ ఉంటాయి మన దగ్గర. ఈ త్రీ త్రీలో మీకు ఏ ఎలా ఉంటుందనేది ఒకసారి చెక్ చేసుకుందాం. ఇప్పుడు మనం అసలు రిలయన్స్ ఎలా మూవ్ అయింది ఈరోజు, ఎలా ఉంది ఏందనేది ఒకసారి చెక్ చేసుకుందాం. ఇప్పుడు మనం కొంచెం నెట్ స్లో ఉంది. ఇప్పుడు మనం ఇక్కడ బాక్స్లోకి వెళ్ళి, ఇక్కడ ఈ చెక్ బా దీంట్లో సెలక్షన్ బాక్స్లోకి వెళ్ళి రిలయన్స్ చెక్ చేసుకుందాం. రిలయన్స్ చూడండి, రిలయన్స్ చూడండి ఈరోజు ఓపెన్ అయింది. మీకు ఎక్కడ ఓపెన్ అయింది? త్రీ థౌసండ్ లెవెన్ దగ్గర ఓపెన్ అయింది. ఇక్కడ చూడండి, through out the day open కిందే ఉంది. అది ఓపెన్ బ్రేక్ అయితే ఓపెన్ కింద ఉంటే ఏం చేస్తారు మీరు? ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ బ్రేక్ అవుతుంటే ఏం చేస్తారు మీరు? సెల్ చేస్తారు. ఆ సెల్ చేసి ఎక్కడికి వెళ్తుందని వచ్చింది, త్రూ టూ నైన్ ఎయిట్ ఎయిట్కి వెళ్తుందని ఇక్కడ మీకు చెప్తున్నది. టూ నైన్ ఎయిట్ ఎయిట్కి వెళ్ళింది. అక్కడే almost most of the time ఉండి మళ్ళీ టూ నైన్ నైన్ త్రీ దగ్గర క్లోజ్ అయింది. లో టచ్ అయింది టూ నైన్ సెవెన్ టూ దగ్గర టచ్ అయింది. టూ నైన్ సెవెన్ టూ అంటే దీనికన్నా కొంచెం కిందకి వెళ్ళి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి పైకి వచ్చేసింది.
ఇ- ఇది జనరల్గా మనం ఈరోజు రిలయన్స్ సంబంధించింది. పోనీ రిలయన్స్ ట్రెండ్ ఎలా ఉందని ఒకసారి మనం చెక్ చేసుకుందాం. స్టాక్ ట్రెండ్ ఎలా ఉందని చెక్ చేసుకుందాం. అంటే స్టాక్ ట్రెండ్లో ఏంటంటే మీకు intraday chart as well as మీకు టీసీఆర్ చార్ట్స్ రెండు కనిపిస్తూ ఉంటాయి. ఈ రెండు ఎలా ఉందనేది ఒకసారి మనం రిలయన్స్ చెక్ చేసుకుందాం. రిలయన్స్ అప్ ట్రెండ్లో ఉందా లేదా, అసలు దాని కండిషన్ ఏంటనేది మీకు తెలుస్తుంది ఇప్పుడే. నేను ఈ రికార్డ్ చేసే టైం ఎయిట్ ఎయిట్ థర్టీ అప్పుడు రికార్డ్ చేస్తున్నప్పుడు కొంచెం నెట్ ఇప్పుడు అందరికీ స్లోగానే ఉంటుంది అనుకుంటాను. మాకు కొంచెం స్లో ఉంది ఈ మా ఏరియాలో, అందుకని రిఫ్రెషింగ్ టైం తీసుకుంటుంది. ఇక్కడ మీరు చూడండి, ఈరోజు రిలయన్స్ కదా ఓపెన్ కింద ఉన్నది కదా త్రూ అవుట్ the day. దాని టీసీఆర్ ఎక్కడ టూ నైన్ నైన్ త్రీ, అది బ్రేక్ అయింది. త్రీ జీరో ఫోర్ సిక్స్కి వెళ్ళాలి. త్రీ జీరో ఫోర్ సిక్స్కి వెళ్ళకుండా అది ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత డైరెక్ట్గా టీసీఆర్ దగ్గరకు వచ్చి ఆల్మోస్ట్ టీసీఆర్ పైనే క్లోజ్ అయింది. క్లోజ్ అయింది, ఎక్కడ క్లోజ్ అయింది? అది లాస్ట్ క్లోజ్ అయింది త్రీ థౌసండ్ దగ్గర క్లోజ్ అయింది. Three zero zero four last closing, అంటే యావరేజ్ క్లోజింగ్ వచ్చి త్రీ జీరో జీరో ఫోర్ దగ్గర క్లోజ్ అయింది. లాస్ట్ ట్రేడర్ ప్రైస్ వచ్చేది L T P two nine nine three దాని లాస్ట్ ఎల్టీపీ. ఇది యావరేజ్ క్లోజింగ్ వచ్చేది టూ జీరో త్రీ థౌసండ్ దగ్గర యావరేజ్ క్లోజ్ అయిందని చే- చూపిస్తున్నది. అది మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, ఎందుకంటే దాన్ని రికార్డ్ మనకి ఆ, నేను అప్డేషన్ చేశాను already. I think this should be correct అనుకుంటాను, ఆ యావరేజ్ ప్రైస్ అది. తర్వాత ఇది ఇదైన తర్వాత మీకు ఆ, బ- బాగా పడ్డ స్టాక్ ఒకటి చూసుకుందామని చెప్పా కదా మీకు, అదే దాంట్లో చూపించా కదా మీకు బజాజ్ ఫైనాన్స్ ఒకటి. బజాజ్ ఇట్లా ట్రెండ్ దాంట్లో కొడితే ఏంటంటే మీకు వెంటనే వాటివన్నీ వచ్చేస్తాయి. ఇప్పుడు చూడండి బజాజ్ ఫైనాన్స్ అది సిక్స్ సిక్స్ వన్ నైన్ దగ్గర ఓపెన్ అయింది. అది సిక్స్ సిక్స్ త్రీ సిక్స్ దాని హై, లో ఈ సిక్స్ టూ సెవెన్ టూ. మీరు చూడండి ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత ఏమైంది? ఓపెన్ డైరెక్ట్ బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత సిక్స్ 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 ఫైవ్ సిక్స్ టూకి వచ్చింది. తర్వాత సిక్స్ ఫోర్ సెవెన్ ఎయిట్ సెవెన్కి వచ్చింది, అది కూడా బ్రేక్ అయింది. సిక్స్ త్రీ సెవెన్ టూకి వచ్చింది, అది కూడా లో వచ్చేది సిక్స్ టూ సెవెన్ టూ, అంటే దీనికన్నా కిందకు వచ్చింది, క్లోజ్ అయింది సిక్స్ త్రీ త్రీ జీరో దగ్గర క్లోజ్ అయింది. నా ఇప్పుడు మనం చెక్ చేసుకుంటే దీంట్లో టీసీఆర్ వచ్చేది six six one nine, opening వచ్చి ఆల్మోస్ట్ టీసీఆర్ దగ్గర ఓపెన్ అయింది, టీసీఆర్ బ్రేక్ అయింది, సిక్స్ ఫైవ్ జీరో త్రీ దగ్గరకు వచ్చింది, అది కూడా బ్రేక్ అయింది, సిక్స్ త్రీ సిక్స్ సెవెన్ దగ్గరకు వచ్చింది, దానికన్నా కింద క్లోజ్ అయింది, సిక్స్ త్రీ టూ ఫోర్ దగ్గర క్లోజ్ అయింది. సో రేపు కానీ ఓపెన్ కానీ ఫ్లాట్గా ఓపెన్ అయ్యి ఓపెన్ కానీ బ్రేక్ అయితే మీకు వెళ్ళే లెవెల్ వచ్చేది సిక్స్ టూ ఫోర్ ఎయిట్కి వెళ్తుంది, లేదా సిక్స్ త్రీ సిక్స్ సెవెన్ కానీ క్రాస్ అయితే మీకు వచ్చే- మీకు వెళ్ళే లెవెల్ వచ్చేది సిక్స్ ఫైవ్ జీరో త్రీకి వెళ్తుంది. ఇది జనరల్గా మనకి సంబంధించిన ఈ stock trend levels. The in addition to that మేము ఇంకొకటి ఇచ్చాము ఏంటంటే మీకు రెండు చార్ట్స్ ఒకసారి ఒకటేసారి చూసుకునే సిస్టమ్ ఇచ్చాం మేము. అంటే మీరు ఏదైనా సరే టూ చార్ట్స్ ఒకటేసారి మీరు చూసుకోవచ్చు, నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ కానీ ఏదైనా సరే. ఆ ఫెసిలిటీస్ మీకు వేరే వాటిలో ఉంటాయి కానీ మీకు ఇంత క్లియర్గా మీకు సింపుల్గా ఉండే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. సో వేరే వాటిలో కూడా మీకు ఆ, నాలుగు చార్ట్స్ చూసుకోవచ్చు, మూడు చార్ట్స్ చూసుకోవచ్చు, ఐ అంటే రెండు చూసుకోవచ్చు, నాలుగు చూసుకోవచ్చు, అలా ఉంటాయి మీకు. For any mostly trading view వాడు ఇస్తాడు, కానీ వాడి ట్రెండ్ లెవెల్స్ అవేం వీడు ఓన్లీ మీకు హైలో ఎలా ఉందనేది ఇస్తాడు, కానీ అంతకన్నా ఇంకేం వీడు. సో ఇప్పుడు మీరు చెక్ చేసుకోవాల్సింది చూడండి, మీకు మనం టూ చార్ట్స్ ఎలా ఉంటాయి అనేది మనం ఒకసారి చెక్ చేసుకుందాం. ఇక్కడ ఇప్పుడు మీకు ఓపెన్ అవుతుంది, మీరు చెక్ చేసుకుంటే మీకు ఇప్పటివరకు నేను మీకు స్టాక్ లెవెల్స్ ట్రెండ్ లెవెల్స్ ఇప్పటివరకు నేను మీకు స్టాక్ లెవెల్స్ ట్రెండ్ లెవెల్స్ చూపించాను కదా. ఇప్పుడు మీకు దీంట్లో టూ చార్ట్స్ చూపిస్తాను, మీరు చూడండి. Two charts is this. Two charts ఇలా సెలెక్ట్ చేసుకుంటే అది మిమ్మల్ని అడుగుతుంది. ఇది ఎస్పెషల్లీ మీకు షార్ట్ స్ట్రాడిల్ షార్ట్ స్ట్రాంగిల్ చేస్తుంటారు కదా చాలామంది, వాళ్ళకి నేను forty four forty seven thousand three hundred call, forty seven thousand three hundred put అంటే సెలెక్ట్ చేసుకున్నా చూడండి. నేను సెలక్షన్లో లేట్ అయింది. Forty seven three hundred C E, forty seven thousand three hundred P E select చేసుకొని డన్ అని కొట్టాను. కొడితే చూడండి మీకు ఇది forty seven thousand three hundred call, forty seven thousand three hundred put. ఈరోజు ఏం జరిగింది చూసుకోండి. ఎక్కడ ఓపెన్ అయింది? టూ ఫిఫ్టీ దగ్గర ఓపెన్ అయింది forty seven thousand three hundred call. High ఎక్కడికి వెళ్ళింది? ఆల్మోస్ట్ ఐదు వందల తొంభై మూడు వరకు వెళ్ళింది. ఇది ఎక్కడికి ఇదేమైంది మీకు చూడండి. ఎప్పుడు నేను చాలాసార్లు చెప్తూ వస్తుంటే మీకు కాల్స్ పుట్స్ రెండు ఆపోజిట్ డైరెక్షన్లో మూవ్ అవుతాయని చెప్పని. అది ఆల్మోస్ట్ పన్నెండు గంటల వరకు మీకు అది ఓపెన్ అబవ్ ఏమైంది కానీ పన్నెండు గంటల వరకు మీకు అసలు కదలనే కదలలేదు అది. పన్నెండు పన్నెండు తర్వాత చూడండి అది ఎంత పైకి వెళ్ళిపోయిందో. అలానే మీరు ఇక్కడ చూస్తే మీకు పన్నెండు వరకు ఆల్మోస్ట్ ఇది ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత టూ థర్టీ ఫైవ్ అంటే ఓపెన్ బ్రేక్ అయింది, టూ సిక్స్టీ టూ బ్రేక్ అయింది, టూ థర్టీ టూకి వచ్చింది. ఆల్మోస్ట్ అక్కడే మెయింటైన్ అవుతుంది, చాలా మటుకు అక్కడే స్ట్రగుల్ అవుతుంది. అక్కడి నుంచి చూడండి పుట్ సడన్లీ ఫాల్ ఎక్కడికి వెళ్ళింది? వన్ సెవెంటీ త్రీకి వచ్చింది, అక్కడి నుంచి వన్ థర్టీ టూకి వచ్చింది, అక్కడి నుంచి నైంటీ ఫైవ్కి వచ్చింది. తర్వాత seventy one point eight nine దాని లెవెల్, అది sixty one is the low, sixty four దాని తర్వాత లెవెల్, అది సిక్స్టీ ఫోర్ టచ్ అయింది, సిక్స్టీ వన్ is లో, తర్వాత క్లోజ్ అయింది సెవెంటీ సిక్స్ దగ్గర క్లోజ్ అయింది యావరేజ్ క్లోజింగ్ ఇది. ఇది చూడండి మీరు అంటే మన ట్రెండ్ లెవెల్ చార్ట్స్ ఎంత యూస్ఫుల్గా ఉంటాయంటే ఫర్ ఆప్షన్ ట్రేడర్స్ అయినా, షార్ట్ సెల్లర్స్ అయినా, షార్ట్ స్ట్రాంగిల్ షార్ట్ స్ట్రాడిల్ చేసేవాళ్ళైనా ఎవరైనా సరే డైరెక్ట్గా మీరు ఈ కాల్ ఆప్షన్ పుట్ ఆప్షన్ పెట్టుకునే ఎదురుగా లెవెల్స్ ఉంటాయి, ఆ లెవెల్స్ని బేస్ చేసుకుని మీరు ట్రేడ్ చేసుకోవచ్చు. మీకు కదలని మార్కెట్ ఉందనుకోండి, ఈ ఓపెన్ కన్నా ఫస్ట్ లెవెల్ కింద లెవెల్ కన్నా కదలకుండా ఉంటే మీరు స్ట్రాంగిల్ చేసుకోవాలనుకుంటే మీరు three hundred forty eight rupees ఉన్న త్రీ ఫార్టీ లెవెల్ దగ్గర ఉన్న ఆప్షన్ కాల్ సెల్ చేసుకోవచ్చు. తర్వాత వన్ సిక్స్టీ దగ్గర ఉన్న మీకు పుట్ సెల్ చేసుకోవచ్చు మీరు స్ట్రాంగిల్ ట్రేడ్ చేసేవాళ్ళు ఉంటే. స్ట్రాడిల్ ట్రేడ్ చేసేవాళ్ళు ఉంటే ఓపెన్ దగ్గర చేయాలని మీకు చెప్పా కదా already, double M double S సంబంధించింది అది అది ట్రేడ్ చే అది మీరు సెల్ చేసుకోవచ్చు డైరెక్ట్గా. మీరు ఎగ్జిట్ అవ్వాల్సిన పాయింట్ వచ్చేది ఇక four thirty is the exit level. ఈ థర్డ్ లెవెల్ దగ్గర ఎగ్జిట్ అయిపోతే చాలు, ఎందుకంటే అది దాన్ని దాటిందంటే ఫోర్త్ లెవెల్ ఫిఫ్త్ లెవెల్ పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. అది మీరు ఎగ్జిట్ లెవెల్. మీకు లేదా డౌన్ సైడ్ కూడా చూసుకోవాలనుకున్నా సరే down side third level is ninety five. మీరు ఒకవేళ సెల్ చేసింది టూ సిక్స్టీ ఫైవ్ కానీ సెల్ చేస్తే మీరు డౌన్ సైడ్ లెవెల్ వచ్చేది ఇది లెవెల్ ఎగ్జిట్ అవ్వాల్సిన లెవెల్. ఈ విధంగా మీరు డైరెక్ట్గా మీరు దీన్ని చూసుకునేది మీరు ట్రేడ్ చేసుకోవచ్చు.
అంటే మనం వచ్చే లెవెల్లో చూడండి, మీకు వన్ చార్ట్ ఇస్తున్నాం, వన్ చార్ట్ ఇస్తున్నాను నేను మీకు. ఇది అదానీ ఎంటర్ప్రైజ్, చాలామంది ఫేవరెట్ ఇది అదానీ ఎంటర్ప్రైజ్, ఇది వన్ చార్ట్ ఇది. తర్వాత దాని తర్వాత టూ చార్ట్స్ ఇస్తున్నాం, దాని తర్వాత ట్రెండ్ చార్ట్ ఇస్తున్నాం, ట్రెండ్. ఈ మూడు చార్ట్స్ ఉంటాయి మీకు. సో వన్ చార్ట్లో ఇప్పుడు మీకు జస్ట్ దీన్ని చెక్ చేసుకోండి మీరు. దీంట్లో మేము ఇచ్చేది దగ్గర దగ్గర ఒక నాలుగైదు ఆప్షన్ ఆప్షన్స్ ఇస్తున్నాం, బ్యాంక్ నిఫ్టీ నిఫ్టీ ఆప్షన్స్ ఇస్తున్నాం. ప్లస్ we are giving దీంట్లో Nifty, bank Nifty, fin Nifty ఈ మూడు మూడు చార్ట్స్ ఇస్తున్నాము. ప్లస్ ఒక పదిహేను ఇరవై ఒక ఇరవై స్టాక్స్ మినిమం ఇస్తున్నాం. పాపులర్ స్టాక్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్టాక్స్ మనం ఇస్తున్నాము. వాటిని చూసుకునే మీరు ట్రెండ్ లెవెల్ బేస్ చేసుకుని you can directly trade అనుకుంటున్నాను. అట్లీస్ట్ ఈ లెవెల్ ట్రెండ్ లెవెల్ చార్ట్స్ చూస్తే ఏమవుతుందంటే మీకు ఈ ఈ మన ఈ candlestick chart patterns indicators అనే ఈ ఈ బాధ పోతుందేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ లాసెస్కి సంబంధించి మోస్ట్ ఆఫ్ the ఈ స్టాక్ మార్కెట్లో లాస్ సంబంధించిన మెయిన్ రీజన్ ఏంటంటే ఈ క్యాండిల్ స్టిక్ చార్ట్స్, ఇది మాత్రమే. సో అందుకని మీకు వన్ టూ త్రీ చా first one chart, two two charts, trend charts మేమైతే ఇస్తున్నామో దాన్ని మీరు డైరెక్ట్గా బేస్ చేసుకున్నారు, మీరు డైరెక్ట్గా ట్రేడ్ చేసుకోవచ్చు. మీకు ఈజీగా ట్రేడింగ్ చాలా లెవెల్ ఆఫ్టర్ లెవెల్ ఉంటుంది కాబట్టి కంఫర్టబుల్గా ఉంటుంది అనుకుంటాను. So subscribe to Market Maddy, you are happy if you are happy with us. ఇది మేము ఓన్లీ మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే పెయిడ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళకి మాత్రమే అవైలబిలిటీ ఉంటుంది ఈ చార్ట్స్. మీరు కానీ మా పెయిడ్ సబ్స్క్రైబర్ అయ్యండి, లైవ్ కానీ మీరు కానీ వాడుతూ ఉంటే అది జస్ట్ రెన్యూ your subscription చేసుకోండి, రెన్యూ చేసుకోండి సబ్స్క్రిప్షన్. మేము మోస్ట్ ప్రాబ్లీ అంటే ఈ ఫ్రైడే కానీ హాలిడే రాకపోతే నేను థర్స్డే కానీ ఫ్రైడే కానీ ఇస్తామనుకున్నాను. నెక్స్ట్ మండే నుంచి అయితే షూర్గా మీకు ఇవి దొరుకుతుంది. Subscribe to Market Maddy if you're happy with us. Thank you.